ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms.
Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఇప్పుడు ఈ రోజు మనం దేని గురించి మాట్లాడుకుంటూ ఉన్నామంటే గ్రాఫ్టింగ్, అంటుకట్టడం. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చెట్టు వచ్చేసి మనకు 6 సంవత్సరాలు దాటిపోయిన చెట్టు. ఇది 6 సంవత్సరాల వయసున్న చెట్టు. కానీ మనకు ఈ చెట్టుకి ఈ కాయలు మనకు నచ్చట్లేదు అంటే అప్పుడు మనకి ఏ పండు అయితే కావాలో, ఏ వెరైటీ అయితే కావాలో ఆ వెరైటీని ఈ చెట్టు మీదకి తీసుకురావాలి. అది ఎలా సాధ్యము అంటే మనకు గ్రాఫ్టింగ్, అంటుకట్టడం వల్ల సాధ్యమవుతుంది. ఇప్పుడు మనకు అదే విధంగా మనకు నచ్చలేదు అనుకోండి, ఈ చెట్టు తీసేసి మళ్ళీ మనం వేరే మొక్క తెచ్చి మనకు కావాల్సిన వెరైటీ మొక్క తెచ్చి నాటిన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత మనకు కాయలు వస్తాయి. కానీ అప్పటి వరకు మనం వెయిట్ చేయకుండా, ఈ చెట్టు వృధా కాకుండా, దీన్ని తీసేయకుండా మనకు కావాల్సిన వెరైటీ కొమ్మలు తెచ్చి దీనికి అంటుకట్టినట్లయితే ఆ కాయలు, అంటే ఈ ఏ కొమ్మకైతే అంటుకడతామో ఆ కొమ్మకు మనకు కావాల్సినటువంటి పండ్లు అన్నవి కాయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకు గ్రాఫ్టింగ్ ఎక్స్పర్ట్ అయినటువంటి తను ఉన్నారు. తిను మంచిర్యాల డిస్టిక్ అండి వాళ్ళది. మంచిర్యాల డిస్టిక్ లో వీళ్ళకు ఎక్కువ మ్యాంగో గార్డెన్స్, అక్కడ వీళ్ళకు మ్యాంగో మామిడి యొక్క నర్సరీ కూడా ఉంది. సో తనని పిలిపించి మనం అంటు కట్టడం కోసం తనను ఇన్వైట్ చేయడం జరిగింది. సో తనతోనే అంటు కడతా ఉన్నాం. సో తనని అడిగి తెలుసుకుందాం అసలు అంటు ఎట్లా కడతారు ఏంటి అని, ఎందుకంటే అది నాకు తెలియదు కాబట్టి సో తన ద్వారా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం, అది మంచిర్యాల డిస్టిక్ విలేజ్ భీమారం అండి. మేము చాలా సంవత్సరాల నుంచి అంటు కడుతున్నాం. రైతులకు కానీ ఇట్లా కొన్ని ఫామ్ హౌస్లో కానీ మనకి ఏ అయితే వెరైటీ కావాలనుకుంటారో, కొంతమంది నాటు రకాలు పెట్టుకుంటారు, వాళ్ళకి తెలియక మొక్కలు అంటు కట్టుకోవడం కోసమైనా, లేకపోతే రైతులకు ఇప్పుడు ఏవైతే మార్కెట్లో బాగా లాభాలు కావాలనుకుంటున్నారో ఆ అంటు కట్టుకోవడం కోసమైనా కానీ మనం గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. గ్రాఫ్టింగ్ చేసుకునే పద్ధతి ఎలాగంటే, మనం ఏవైతే వెరైటీ కావాలనుకుంటామో ఆ చెట్టు నుంచి ఇలా స్టెమ్స్ కట్ చేసుకొని తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకొని ఒక గంట సేపు మనం వాటర్లో నానబెట్టేసుకున్న తర్వాత వీటిని ఇలా క్లీన్ చేసి కట్ చేసుకొని మనం దీన్ని అంటుకట్టాలి. అంటుకట్టే పద్ధతి ఎలాగంటే చూడండి, దీన్ని మనం ఒక 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ వరకు ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీన్ని స్కిన్ తీయాలి ఓన్లీ, కాండం కట్ చేయకూడదు ఎక్కువ. కాండం కట్ చేస్తే చనిపోతుంది మొక్క. దీన్ని కూడా మనం మదర్ ప్లాంట్ అవి కూడా స్కిన్ తీసేసి ఈ పద్ధతిలో అయితే మనం అంటుకట్టుకోవచ్చు. ఇట్లా అంటుకడితే ఒక 1 మంత్ నుంచి 1 మంత్ 10 డేస్ లోపల ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది. అప్పటి నుండి మనం ఈ మదర్ ప్లాంట్కు ఇగురులో రానియకుండా దీన్ని మాత్రం మనం కరెక్ట్ మెయింటెనెన్స్ చేసుకోవాలి. మనకి ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ వచ్చేస్తుంది.
ఓకే అండి, Thank you అండి.
కట్టుకున్నది.
అయితే చూశారు కదండి, ఇది మనం ఇప్పుడు దీనికి అంటు కట్టడం జరిగింది. అయితే అంటు కట్టిన తర్వాత దీనికి చిగుర్లు అంటే ఒక నెల, నెల 15 రోజుల తర్వాత దీనికి ఫ్లవర్ అంటే చిగుర్లు వస్తాయని తను చెప్పడం జరిగింది. అవి వచ్చిన తర్వాత మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తామండి. ఏ డౌట్లున్నా, సలహాలు, సందేహాలు కావాలన్నా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మనది ప్రతి వారం లైవ్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి అప్పుడు ఇంకా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి కరెక్ట్ సమాధానం మనం ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికన్నా అంట్లు కట్టుకోవాలన్నా, ఏమన్నా కావాలి ఇన్ఫర్మేషన్ లేదా మీ దగ్గర చేయించుకోవాలి అంటే నేను తన కాంటాక్ట్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తనని మీరు సంప్రదించవచ్చు. Thank you అండి.
మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.